హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మరికొద్ది రోజుల్లో రెండు వేల పంతొమ్మిది వచ్చేస్తుంది. మరి కొన్ని రాసుల వారికి జాతకం మారబోతుంది. వాళ్ళకి ఆకస్మికంగా ధనలాభం వచ్చే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. అందులో వృశ్చిక రాశికి స్పెషల్గా చెప్పుకోవచ్చు. రెండు వేల పంతొమ్మిది కలిసి వచ్చే కాలం మొదలైంది వృశ్చిక రాశి వారికి. సో ఫ్రెండ్స్, నేను చెప్పబోయే టాపిక్ ఇదే. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వారు బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you thank you for watching friends. మనలో చాలామంది జాతకాలను నమ్ముతూ ఉంటారు. వారి రాశి నక్షత్ర ప్రకారం ఏం జరుగుతుందో అని జాతకాలను చూస్తూ ఉంటారు. అయితే కొంతమంది మాత్రం జాతకాలను అస్సలు నమ్మరు. మరి ఈ వీడియో నేను చెప్పేది ఏంటంటే కేవలం వృశ్చిక రాశి వారి కోసమే, అలా నమ్మేవారి కోసం మాత్రమే నేను చెప్తున్నాను ఫ్రెండ్స్. మరి ఈ వృశ్చిక రాశి ఎనిమిదో రాశి. మరి ఈ వృశ్చిక రాశిలో జన్మించిన వారికి రెండు వేల పంతొమ్మిదో సంవత్సరంలో ఎలా ఉంటుంది, వారు ఏ పనులు చేస్తే బాగుంటుంది, ఏ పనులు చేయకూడదు అనే విషయాలు ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. వృశ్చిక రాశి వారికి అధిపతి కుజుడు. విశాఖ నక్షత్రం నాలుగవ పాదం, అనురాధ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, జ్యేష్ఠ నక్షత్రం రెండు మూడు నాలుగు పాదాలు వృశ్చిక రాశి వారి కిందకి వస్తాయి. ఈ రాశి వారికి ఆదాయం వ్యయం రెండు సమానంగానే ఉంటాయి. ఇక రాజపూజ్యం ఎక్కువగాను అవమానం తక్కువగాను ఉంటాయి. ఈ సంవత్సరంలో వీరు అనవసరమైన ఖర్చులను ఎక్కువగా చేస్తారు. అందువల్ల ఎంత సంపాదించినా మిగలదు. ఈ రాశి వారు విలాసంగా జీవించడానికి ఎక్కువగా ఖర్చు చేస్తూ ఉంటారు. కాబట్టి వీరు అవసరం మేరకే ధనాన్ని ఖర్చు చేయటం మంచిది. ఈ రాశి వారిలో ఎక్కువ బుద్ధి కుశలత ఉండటం వలన దేనిని అయినా సాధించే నేర్పు పట్టుదల ఉంటాయి. వీరికి విపరీతమైన కోపం ఉంటుంది. అందువల్ల స్నేహితులు, కుటుంబ సభ్యులతో వైరాన్ని తెచ్చుకునే ప్రమాదం ఎక్కువగా ఉంది. కాబట్టి ఈ రాశి వారి కోపాన్ని నియంత్రించుకోవడం చాలా చాలా ముఖ్యం. అంతేకాకుండా ఇతరులతో మాట్లాడేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి. లేకపోతే అనవసరమైన గొడవలు వచ్చే అవకాశం ఎక్కువగా ఉంది. ఈ రాశి వారు చాలా తక్కువగా మాట్లాడి ఎక్కువగా వినడం మంచిది. అప్పుడు ఎటువంటి సమస్యలు ఉండనే ఉండవు. ఇక రెండు వేల పంతొమ్మిదిలో ఈ రాశి వారికి ఆర్థికంగా ఎటువంటి ఇబ్బందులు ఉండవు. అలాగే ఇంటిలో కూడా ప్రశాంతమైన వాతావరణం ఉండటంతో చాలా ప్రశాంతంగా ఉంటారు. ఈ రాశి వారి వైవాహిక జీవితం ఎటువంటి లోపాలు లేకుండా చాలా సంతోషంగా సాగుతుంది. ఈ రాశి వారు తన జీవిత భాగస్వామితో ఏమైనా చిన్న చిన్న సమస్యలు వచ్చినా సర్దుకుపోతూ ఒకరినొకరు అర్థం చేసుకొని ముందుకు సాగుతారు. ఉద్యోగులకు ప్రమోషన్స్ మరియు కోరుకున్న చోటికి ట్రాన్స్ఫర్ జరుగుతుంది. ఇక విద్యార్థులు చూసుకుంటే రెండు వేల పంతొమ్మిదో సంవత్సరంలో బాగా చదివి మంచి మార్కులతో ముందడుగు వేస్తారు.
వారి తల్లిదండ్రులకు మంచి పేరుని తెచ్చిపెడతారు. ఇక రియల్ ఎస్టేట్ వ్యాపారులకు అంతకు ముందు ఉన్న సమస్యలు అన్నీ తొలగిపోయి అన్ని విధాలా బాగుంటుంది. రాజకీయ నాయకులకు వారు కోరుకున్న విధంగా పదవులు లభిస్తాయి. ఈ రాశి వారికి రెండు వేల పంతొమ్మిదో సంవత్సరం అన్ని రకాలుగాను బాగా కలిసి వస్తుంది. ఈ రాశి వారికి నిరంతర సమస్యలు ఎదురవుతూ ఉంటాయి. వాటిని ఎదుర్కొనే ఆత్మస్థైర్యం పుట్టుకతోనే ఉంటుంది. ఏ సమస్యనైనా ధైర్యంగా ఎదుర్కొంటారు. ఈ రాశి వారికి ఆత్మస్థైర్యం అనేది ప్లస్ పాయింట్ అని చెప్పాలి. వీరు ఆంజనేయ స్వామిని పూజిస్తే చాలా చాలా మంచిది. సో ఫ్రెండ్స్, మరి మరి మీరు కానీ వృశ్చిక రాశి వారైతే మీకు చాలా చాలా మంచి గడియలు రెండు వేల పంతొమ్మిదిలో మొదలు కాబోతున్నాయి. కాబట్టి వృశ్చిక రాశి వారికి చాలా చాలా hats off. Thank you thank you for watching friends.